తెలంగాణ పోలీసులు ఐబొమ్మ రవిని పట్టుకోవడం ప్రశంసించదగిన విషయమే. ఎందుకంటే పైరసీ జరుగుతున్నది ఇల్లీగల్, పైరసీ అంటేనే ఇల్లీగల్. సో వాళ్ళని పట్టుకోవడానికి కంప్లైంట్ ఇచ్చారు హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు అందరూ. కాబట్టి వాళ్ళ పని పట్టుకోవడం. పైగా ఐబొమ్మ రవి సవాల్ చేశాడు. సవాల్ చేశాడు కాబట్టి మొత్తానికి పోలీసులకి ఇంకా కోపం వచ్చింది, ఇంకా నిఘా పెంచి పట్టుకున్నారు. అది వాళ్ళ డ్యూటీ. కానీ ఇక్కడ హీరోలు, డైరెక్టర్లు అందరూ కూడా అతన్ని ఉరి తీయాలి, ఎన్కౌంటర్ చేయాలి అని కూడా పెద్ద పెద్ద మాట్లాడేశారు. సరే పోనీ అది వాళ్ళ కోపం అనుకోవచ్చు. మరి చిన్న హీరోలు, చిన్న నిర్మాతలు చిదిగిపోతున్నారు కదా ఈ సినిమా వల్ల, పెద్ద పెద్ద సినిమాల వల్ల, ఎక్కువ ధరలు పెట్టేయడం వల్ల. థియేటర్ అంటేనే భయపడిపోయే జనం చిన్న సినిమాలకు కూడా వెళ్ళడం లేదు, ధరలు తగ్గిన తర్వాత కూడా వెళ్ళడం లేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పెద్ద సినిమాలు సంవత్సరానికి ఒక పదో పదిహేను వస్తే దానికి ప్రతిసారి ధరలు పెంచుతున్నారు ప్రభుత్వాన్ని కాలోయలో పట్టుకొని. దీనికి అలవాటు పడిపోయారు జనాలని చిన్న సినిమాలకు కూడా పెద్దగా ప్రైస్ ఏం తగ్గించడం లేదు, అలాగ అలవాటు చేశారు. స్నాక్స్కి ఆ సినిమా ధరలకి మనల్ని అలవాటు చేశారు. కానీ ఎంతమంది చూడగలరు? ఇప్పుడు నెలకు ఒక లక్ష రూపాయలు, లక్షన్నర, రెండు లక్షలు వచ్చినోడు ఇలాంటివి ఏమి చూసుకోకుండా నెలకు ఒకసారి సినిమాకి వెళ్తాడు, వాడు వారానికి ఒకసారి వెళ్ళలేడు. కానీ మిగతా సామాన్య ప్రజలేంటి, ఒక పదిహేను వేలు వచ్చిన వాళ్ళు, పదివేలు నెలకు వచ్చిన వాళ్ళు, ఇరవై వేలు మాత్రమే వచ్చిన వాళ్ళు మన దేశంలో ఎక్కువ మధ్యతరగతి వాళ్ళు. ఒక సింగిల్ థియేటర్కి సినిమాకి వెళ్తే కేవలం ఐదు వందల రూపాయల లోపే అయిపోతే పునః ఫ్యామిలీతో వెళ్ళి వచ్చేయవచ్చు. అలాగని మరీ రూపాయికి రెండు రూపాయలకి టికెట్ పెంచమంటం లేదు. ఒక వంద రూపాయల టికెట్, ఒక యాభై రూపాయల టికెట్, ఒక యాభై రూపాయల టికెట్ వంద రూపాయలు, వంద రూపాయల టికెట్ రెండు వందల యాభై రూపాయలు పెంచేసి మీ ఇష్టానికి మీరు చూస్తే ఒక ఫ్యామిలీతో సినిమాకి వెళ్తే టికెట్లకి స్నాక్స్కి కలిపి రెండు వేలు అయితే ఒక సామాన్యుడు ఎలా చూడగలుగుతాడు సినిమాలు? వాడేం చేస్తాడు? ఇలాంటి పైరసీలకి అలవాటు పడతాడు. ఆ దరిద్రపు ముండా వచ్చే ఓటీటీలు మొన్నటి వరకు బాగానే ఉండేవి. ఇప్పుడు ఆ ఓటీటీలు కూడా చెత్త చెత్తగా అడ్వర్టైజ్మెంట్లు విపరీతంగా ఇచ్చేస్తున్నారు. కొన్ని అడ్వర్టైజ్లు ఇవ్వచ్చు కానీ మరున్నా ఆ జియో హాట్స్టార్ వాడు అయితే ఎన్ని యాడ్స్ ఇస్తాడో అర్థం కాదు. మొన్నటి వరకు అమెజాన్ ప్రైమ్ వాడు మంచిగానే ఉండేవాడు. ఇక వాడి యాడ్లు చూస్తే మామూలుగా ఉండేవి యాడ్లు. కానీ మనం ఎంత ఎక్కువ చూస్తాం అంత ఎక్కువ ఇచ్చేస్తున్నాడు వాడు. అది కూడా జనాలకు ఓపిక లేకుండా పోయింది. మొత్తం పైరసీకి ఈ ఓటీటీకి అలవాటు చేసింది ఈ సినిమా వల్లే. ఇప్పుడేమొచ్చేసి చిన్న సినిమా హీరోలు అలాగే నిర్మాతలు ఆవేదన చెందుతున్నారు ఈ పెద్ద సినిమాల వల్ల. సరే, రవిని మనం అరెస్ట్ చేసి బాగానే ఉంది, మరి మీరెందుకు టికెట్ల ధరలు విపరీతంగా పెంచేస్తున్నారు, మా చిన్న సినిమాలను ఎందుకు ప్రేక్షకులకు దూరం చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఇప్పుడు ఇండస్ట్రీలో చదలవాడ శ్రీనివాసు లాంటి నిర్మాతతో పాటు చాలా మంది ఇప్పుడు దీన్ని ప్రశ్నిస్తున్నారు. చిన్న నిర్మాతలు అందరూ కలిసి మీరు పెద్ద సినిమా వాళ్ళు చేసినటువంటి దీనివల్ల ఈరోజు రవి లాంటి వాళ్ళు పుట్టుకొచ్చారు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, సినిమా థియేటర్కి మమ్మల్ని దూరం చేశారు మీరు అని ఇప్పుడు వాళ్ళని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు సమాధానం చెప్పాల్సిందే పెద్ద హీరోలు, పెద్ద నిర్మాతలు, డైరెక్టర్లు అందరూ. మన చిరంజీవి, రాజమౌళి, నాగార్జున అందరూ వచ్చేసారు కదా, మాట్లాడారు కదా, మరి ఇప్పుడు దీని గురించి కూడా మాట్లాడండి. అరే బడ్జెట్ పెట్టిన దానికి పెట్టని దానికి అన్నిటికీ ధరలు పెంచేస్తున్నారు. ఆ హీరో వంద కోట్లు, మా డైరెక్టర్ వెయ్యి కోట్లు, మళ్ళీ నష్టం అంటారు. ఒక్కొక్కడేమొచ్చేసి ఒక పుష్ప లాంటి సినిమాకి ఏమొచ్చేసి రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, ఒక బాహుబలి పద్దెనిమిది వందల కోట్లు, కేజీఎఫ్ పదమూడు వందల కోట్లు, ఆర్ఆర్ పన్నెండు వందల కోట్లు ఎలా వసూలు చేసాయి? మీ డబ్బు అయితే మీకు వస్తుందిగా, మీరు ఇంకా దోచుకోవాలి. అదే ఈ ఐబొమ్మ లేకపోతే మరో రెండు మూడు వందల కోట్లు యాడ్ అయ్యేవనే ఉద్దేశంతో మీరు చేస్తున్నారు. ఇలా ఇండస్ట్రీకి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల నష్టం వచ్చేసిందంట వీళ్ళ వల్ల. చిన్న సినిమాల్ని ప్రేక్షకులకి దూరం చేయడం వల్ల చిన్న నిర్మాతలు, చిన్న దర్శకులు, చిన్న హీరోలు ఎంత కోల్పోయి ఉంటారు మీ వల్ల? మీకు ఈ విధంగా ఇండస్ట్రీలో ఎన్ని వేల కోట్లు లాస్ వస్తే మీ వల్ల చిన్న నిర్మాతలకి ఎంత లాస్ వచ్చి ఉంటుంది? మరి దాన్ని మీరు భర్తీ చేస్తారా? మీ మీద పోలీస్ కేసులు పెట్టి మిమ్మల్ని కూడా జైల్లో పెట్టాలి కదా మరి ఆ లెక్కనే.